హలో అండి అందరికీ. ఈ వీడియోలో ఒక nonveg recipe అనేది మీతో షేర్ చేస్తున్నానండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా! ఇది ఎప్పుడూ చేసుకునే chicken recipe కాకుండా, chicken కర్రీ కాకుండా మనం కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఈ చికెన్ని patiala chicken లాగా తయారు చేసుకోవచ్చు. మనకు రెస్టారెంట్లోనే కాదండి patiala chicken అనేది ఉండేది. మనం ఇంట్లోనూ కూడా చాలా టేస్టీగా, చాలా ఈజీగా కూడా ఈ పటియాలా చికెన్ని తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. రైస్లోకైనా చపాతీలోకైనా టేస్ట్ అయితే అదుర్స్గా అయితే ఉంటుంది. నేను చాలా సింపుల్ వేలో ఈ patiala chicken ఎలా తయారు చేసుకోవాలో అయితే చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కొత్తగా వీడియో చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి తప్పకుండా. ముందుగా ఇప్పుడు పటియాలా చికెన్ని తయారు చేసుకోవడానికి ఒక సిక్స్ వింగ్స్ అయితే సిక్స్ పీసెస్ అయితే తీసుకున్నానండి. దీంట్లోకి బాగా వాష్ చేసి పెట్టుకొని ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ కారం, ఒక అర స్పూన్ వరకు మిరియాల పౌడర్ అండ్ ఒక అర స్పూన్ వరకు జీల జీలకర్ర పౌడర్ అండ్ ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసేసుకొని, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని, నెక్స్ట్ దీంట్లోకి మనం సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని నేను మ్యారినేట్ అయితే చేస్తున్నానండి. మ్యారినేట్ చేసుకోవడానికి ఫ్రెష్గా ఒక కప్పు వరకు పెరుగు అనేది వేసుకోండి. పెరుగు వేయడం వలన మనకి ప patiala chicken అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ విధంగా మ్యారినేట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు వరకు ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు జీరాను వేసుకొని, నెక్స్ట్ ఒక పెద్ద ఉల్లిపాయ అయినా లేకపోతే చిన్నవి రెండు ఉల్లిపాయలు అయినా సన్నగా తరిగేసి అవి కూడా వేసుకొని, ఒక ఇలాచి, ఒక దాల్చిన చెక్క, సారీ రెండు ఇలాచి, ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు వేసేసుకొని కొంచెం వేగనివ్వాలండి ఉల్లిపాయల్ని. కొంచెం అనేది ఈ ఉల్లిపాయలు అనేది వేగిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి ఒక రెండు పచ్చిమిర్చి అనేది సన్నగా తరిగేసి అవి కూడా వేసేసుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు కొంచెం ఫ్రై చేసేసుకోండి. అంటే పచ్చివాసన అనేది పోవాలి. ఈ విధంగా పచ్చివాసన అనేది ఉల్లిపాయలు పోయిన తర్వాత నెక్స్ట్ ఒక రెండు టమాటాలను కట్ చేసేసుకొని సన్నగా ఈ టమాటాలను కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి కొంచెం పసుపు, ఒక స్పూన్ వరకు సాల్ట్ని వేసేసుకొని, ఒక స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ను కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. అంటే ఉల్లిపాయ సారీ టమాటాలు అనేది కొంచెం మగ్గనివ్వాలండి. టమాటాలను మగ్గ మగ్గడానికి మూత పెట్టేస్తే మనకు టమాటాలు అనేది తా తొందరగా అయితే మగ్గిపోతాయి. ఈ విధంగా టమాటాలు అనేవి కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు chicken మసాలా పౌడర్ని వేసేసుకొని, కొంచెం కొత్తిమీరను సన్నగా కట్ చేసేసుకొని కొత్తిమీర ఆకులు కూడా వేసేసుకోండి. వేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా chicken వింగ్స్ అనేవి, ఆ chicken వింగ్స్ కూడా వేసేసుకోండి.
ఈ విధంగా chicken వింగ్స్ అనేది వేసేసుకున్న తర్వాత ఇది కూడా మొత్తం బాగా కలిపేసుకోండి. ఈ మసాలా అనేది మొత్తం బాగా chicken వింగ్స్కి అంటుకునే విధంగా మొత్తం బాగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలి. అంటే సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చికెన్ని ఉడికించుకోవాలి. కొం చూడండి, మనకు చికెన్లో నుంచి కొంచెం వాటర్ అనేది రిలీజ్ అయింది. ఇప్పుడు ఇంకొంచెం ఒక చిన్న గ్లాస్తో ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మళ్ళీ కలిపేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత చూడండి, వాటర్ అనేది ఇంకొంచెం రిలీజ్ అయ్యి బాగా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక లెమన్ జ్యూస్ను అయితే వేసేసుకొని కొంచెం క్రష్ చేసేసుకున్న ఇది కసూరి మేతి పౌడర్ని కూడా వేసేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. ఇది నార్మల్ chicken recipe లాగే ఉంటుందండి స్టార్టింగ్లో, లాస్ట్లోకి వచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత బాగా ఉడికించుకున్న తర్వాత మనకు ఆయిల్ అనేది పైకి రిలీజ్ అవుతుందండి. అలా రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ పక్కన స్టవ్ పైన అది పక్కన సిమ్లోనే అలాగే పెట్టేసుకొని వేరొక స్టవ్ పైన ఏంటంటే ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు బటర్ అనేది వేసుకోండి. బటర్ వేసుకున్న తర్వాత ఒక అర స్పూన్ వరకు జీరాను వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ వచ్చేసి క్యాప్సికమ్ను ఒక ఉల్లిపాయను ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి. క్యాప్సికంలో నేను సీడ్స్ అనేవి తీసేసుకున్నాను. ఈ విధంగా మనం ఇవి సీడ్స్ తీసేసుకొని ఈ క్యాప్సికమ్ని కట్ చేసేసుకొని ఈ పీసెస్ లాగా ఇవి కొంచెం వేగించుకోవాలండి. కొంచెం మనకు కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు.
ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక పావు స్పూన్ వరకు మిర్చి పౌడర్ని కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక పావు స్పూన్ వరకు ఇది మిరియాల పౌడర్ కూడా వేసేసుకొని ఇక్కడ నేను వచ్చేసి ఒక పది వరకు జీడిపప్పు పలుకులను తీసుకొని బాగా మెత్తగా వాటర్ వేసేసి పేస్ట్ అయితే చేసుకున్నానండి. ఇది కూడా వేసేసుకొని కొంచెం మనము పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. అంటే సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇది ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ పక్కన స్టవ్ మీద మనకు కర్రీ అనేది ఉడుకుతుంది కదా, దీంట్లోకి ఇది ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ విధంగా వేయడం వలన ఈ కర్రీ అనేది డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మనకి ఇది పంజాబీ రెసిపీ అండి. దీంట్లోకి ఇప్పుడు నేను లాస్ట్లో వచ్చేసి ఒక స్పూన్ వరకు chicken మసాలా పౌడర్ను కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని ఇప్పుడు బాగా అయితే కలుపుతున్నాను. కలిపేసి మూత పెట్టేసి ఒక్క రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కొంచెం పైన ఆయిల్ అనేది తేలుతుందండి. ఈ విధంగా తేలేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకు patiala chicken అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.